హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే రాయలసీమ రాగి సంగటి, చికెన్ ఫ్రై, మటన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చూసిన వాళ్ళంతా ఒక చిన్న లైక్ ఇస్తేనా నాకు కొంచెం సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్, ప్లీజ్. ఈరోజు చేసే వీడియో రాగి సంగటి, మటన్ కర్రీ, చికెన్ ఫ్రై. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ కూతురు అల్లుడు వచ్చినారు, అన్నం చేయమన్నది మా ఫ్రెండ్, చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందో నచ్చదో కామెంట్ పెట్టండి, నచ్చడు అంటూ కామెంట్ పెట్టండి ప్లీజ్. రాయలసీమ రాగి సంగటి ఈరోజు వీడియో.
దీంట్లో మళ్ళా ధనియాల పొడి కొంచెము, తెల్లగడ్డ కొంచెము ఉచ్చే పచ్చిగా దంచి మళ్ళీ దాంట్లో ఫ్రైలో వేసి పైన వేసి కలిపేస్తాను. ఇది నా స్టైల్లో, మేము కడప వాళ్ళ స్టైల్లో ఇట్లా చేసుకుండేది. మీ స్టైల్లో ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎందుకంటే చాలా చేశాను, సట్టి పెద్దది, చేతులు చాలా కాలిపోతున్నాయి, తుడుసలా సైడ్ అంతా అలాగే ఉన్నది. లాస్ట్లో దింపేటప్పుడు అయితే శుభ్రంగా తుడిసి చేస్తా ఖచ్చితంగా. చూడండి, ఇది ఏం కూర, మటను వేసి కూర చేసా. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై. ఎందుకంటే వేరే వాళ్ళు నా దగ్గరుండే మా ఫ్రెండ్కు వాళ్ళ చెల్లి వాళ్ళు వస్తున్నారని ఆమె అన్నీ చేసి నానేసి పెట్టింది, నన్ను చేయమని చెప్పింది. నాకు ఇప్పుడు మళ్ళీ డ్యూటీ ఉన్నది, నేనైతే పోతున్నా, డ్యూటీకి పోతున్నా. చేసేసి అవన్నీ ఆ మంచి పెద్దగా రాదు, అందుకు నేనే చేశాను. ఇది పొయ్యి గ్యాస్ ఎలాగుంటుంది. ఇవన్నీ తీసేసిన తర్వాత నేను మళ్ళీ శుభ్రంగా పొయ్యి కడుక్కొని పైన అది ఉండేది మూత, ఆ పొయ్యి మీద మళ్ళీ మూసి పెట్టేస్తా. ఇది వచ్చేసి నా పొయ్యి. ఇది వచ్చేసి నా పొయ్యి. సంగటి సైడ్లో అంతా తుడుచుకునేదానికి అక్కడ మంచినీళ్ళు పెట్టుకున్నా. ఈ సైడ్ అంతా అన్నం అక్కడ సైడ్ అంతా ఉండదు కదా, పిండి అక్కడ అదంతా, అదే తుడుచుకునేదానికి మళ్ళీ మంచినీళ్ళు అక్కడ తీసి పెట్టుకున్నా. దింపేటప్పుడు అదంతా శుభ్రంగా తుడిచేసుకొని పోతా. పొయ్యిట్లో అవి సంగటి గెలికేదానికి కట్టెలు ఉండవు కాబట్టి పప్పు కట్టి పెట్టా, పప్పు కట్టి పెట్టి గెలికా.
ఇది పొయ్యి ఇలాగుంటుంది. నాలుగు పొయ్యిలు వస్తాయి. ఒక పొయ్యి మీద మంచినీళ్ళు పెట్టిన, ఒక పొయ్యి మీద సంగటి పెట్టిన, ఒక పొయ్యి మీద మటన్ కూర పెట్టిన, ఒక పొయ్యి మీద చికెన్ ఫ్రై పెట్టా, నాలుగు వంట మీద నాలుగు పెట్టా. ఆ పొయ్యి ఇది దింపేటప్పుడు ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ నీట్గా తుడిసి శుభ్రం చేసుకొని పొయ్యి అంతా శుభ్రం చేసేసి పైన మళ్ళీ పొయ్యి మూసి పెట్టేదానికి ప్లేట్ వచ్చింది. ఆ ప్లేట్ వేసి మళ్ళీ మూసి పెట్టేస్తా. ఒక బాక్స్ లాగా తయారైపోతుంది మళ్ళీ. చూడండి, పొయ్యి అయితే బాగున్నది కదా, చాలా బాగుంటుంది. లోపల కానీ మన కోళ్ళు కానీ మటన్ కానీ మన ఇండియా మన మాటలలో ఏమంటారో నాకు తెలియదు కానీ కాలుస్తాం. ఇక్కడ పొయ్యిలో అయితే ప్రస్తుతానికి నేను సామాన్లు పెట్టిన, సబ్బు అయ్యి ఈ ప్లేట్లో పెట్టేసి కింద మంట వస్తుంది, ఇక్కడ మళ్ళా మంట వస్తుంది, ఈ పైన మళ్ళా మంట వస్తుంది. మన చికెన్ కానీ చేపలు కానీ మటన్ కానీ కాల్చుకోవచ్చు. చికెన్ కానీ మటన్ కానీ మనం శుభ్రంగా కడుక్కొని ఈ ప్లేట్లో పెట్టుకొని మనం చేపలైనా నూనెలో తినకూడదు, మనము నూనె ఎక్కువ అనుకుంటే కాల్చుకోవచ్చు, బాగా శుభ్రంగా వస్తుంది. అలాగా ఇది నా పొయ్యి ప్రస్తుతానికి. ఈ పొయ్యే నేను కువైట్కి వచ్చిన కాడి నుంచి ఈ పొయ్యే వాడుతూ ఉంటా. నాకు మా మామ తీసిస్తుంది. సారీ, మామ అంటే తప్పుగా అనుకుండేసారండి. మామ అంటే అరబీ మాటలల్లో అమ్మ, మా మేడం తీసిస్తుంది. ఇంతకుముందు ఇంకో పొయ్యి తీసి ఇచ్చిండేది, అది పాడైపోయింది. ఇది మళ్ళీ ఇంకో పొయ్యి తీసిచ్చిందనమాట. దాన్ని మళ్ళా మూసేసాను, ప్లేట్ వేసేసా. చూడండి, ఈరోజు వీడియో ఇది. చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, నా పొయ్యి కానీ ఇలాగుంటుంది. ఈ పొయ్యితో మా ఇంట్లో అయితే బొమ్మిడి మా అమ్మ ఎప్పుడు చెప్తా ఉంటుంది, నువ్వైతే ఆ పొయ్యి తీసుకుంటావు, ఆ పొయ్యి తెచ్చేసేయి కుమారి, ఆ పొయ్యి మాకు పంపించేసేయి అనని. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.